Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా కేవలం 5 నిమిషాల్లో మనం టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా టమాటా రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఆయిల్లో ఒక 2 చిన్న సైజ్ దాల్చిన చెక్క, ఒక 2 ఎలాచీలు, అలాగే ఒక 2 లవంగాలను కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు వేసాను. ఆ తర్వాత కొద్దిగా పల్లీలను కూడా తాలింపులోకి వేసుకున్నాను. కొంచెం జీలకర్ర ఆవాలను కూడా వేసేసాను. కొంచెం శనగపప్పును కూడా తాలింపులోకి వేసుకుంటున్నాను. వీటిని కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇవి కొంచెం పల్లీలు అవన్నీ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేస్తున్నాను. రెండు కలిపేసిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి రెండు కూడా వేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం ఈ పచ్చిమిర్చి అలాగే మనకి ఉల్లిపాయ కొంచెం మగ్గాలి. ఆ మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసి ఇలా మనం ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. పసుపు వేసిన వీడియో కొంచెం స్కిప్ అయింది. అల్లం పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనకి ఉల్లిపాయలన్నీ చక్కగా మగ్గిపోయాక ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి లైట్గా కారం, కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలాని వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే కొంచెం చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్ని రకాల మసాలా వేసాను కాబట్టి ఇంకా వేరే ఏం వేయట్లేదు. కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం రైస్లో వేసి ఉంటాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఒక 2 స్పూన్ల వరకు నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకుంటున్నాను. ఒకవేళ మీరు కొంచెం పులుపు తింటామనుకుంటే ఒక సగం చెక్క వరకు నిమ్మకాయని పిండుకోవచ్చు. ఇక్కడ మనకి పల్లీలు వేసుకున్నాం కదా, పల్లీలు దాంట్లోనే ఇంకొంచెం మనం జీడిపప్పు ముక్కలనైనా వేసుకోవచ్చు. ఇది నేను టమాటాలు ఒక 4-5 టమాటాలని మొత్తం మిక్సీలోకి వేసుకొని డైరెక్ట్గా ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇక్కడ మనకి ముక్కల్లాగా కట్ చేసుకొని మళ్ళీ కడాయిలోకి వేసి ఉడికించుకుంటే మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకోసం ఈ విధంగా ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి టమాటా పేస్ట్ని ఈ విధంగా గ్రైండ్ చేసేసి ఈ విధంగా నేను కడాయిలోకి అయితే వేసుకున్నాను. మొత్తం మనకి ఇది కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని ఉడికించుకోవాలి. పైనకించి మూత పెట్టి ఇక ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా మనకి ఇందులో వాటర్ అంతా కూడా మనకి ఉడికిపోయి కొంచెం దగ్గర పడుతుంది. ఇంకొంచెం దగ్గర పడాలి. లైట్గా కొంచెం కొత్తిమీర వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టేసి కొంచెం సేపు అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఉడికేంత వరకు పైనకించి మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఆ తర్వాత చూడండి, మనకి కొంచెం సేపు ఉడికిన తర్వాత మనకి ఈ విధంగా మొత్తం పేస్ట్ అంతా కూడా కొంచెం చిక్కగా గట్టిగా అవుతుంది. ఇందులో వాటర్ అంతా ఉడికిపోయి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడి చేసి పెట్టిన అన్నాన్ని ఈ విధంగా వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇక్కడైతే మనకి ఈ అన్నం కొంచెం ఇద్దరికి సరిపడా మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఒక 4-5 టమాటాలు కనుక తీసుకుంటే ఈ విధంగా మనం పేస్ట్ చేసుకొని, టమాటాలు కూడా ఈ విధంగా మనకి ఎక్కువ నోటికి తలగవు, పేస్ట్ చేసాం కాబట్టి. అన్నం అంతా ఈ విధంగా కలిపేసిన తర్వాత పైనకించి కొంచెం కొత్తిమీరని ఈ విధంగా చల్లేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటే మనకి టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు తినే కారాన్ని కానీ లేకపోతే పులుపుని బట్టి కానీ ఇంకొంచెం ఉప్పు అలాగే మనకి కారం ఇంకా కొంచెం నిమ్మకాయని కూడా పిండుకోవచ్చు. ఇక్కడ కావాలంటే మనకి ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ అన్న యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి ఇప్పుడైతే నేను టమాటా రైస్ని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా, స్పైసీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో చూసాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.